సెప్టెంబర్ 12. మీ ఆధ్యాత్మిక ఉష్ణోగ్రత ఎంత? మనం మన ఆధ్యాత్మిక స్థితి గురించి అబద్ధపు అంచనా కలిగి ఉండొద్దని బైబిల్ తరచూ మనకు హెచ్చరిస్తుంది. సార్దిస్లోని సంఘం "జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే" (ప్రకటన 3:1). వాస్తవ స్థితి లేకుండానే వారికి ప్రఖ్యాతి మాత్రం ఉంది. లవొదికయలోని సంఘం దేవుని దృష్టికి "దౌర్భాగ్యుడు, దిక్కుమాలినవాడు, దరిద్రుడు, గ్రుడ్డివాడు మరియు దిగంబరుడునై ఉండగా తాను ధనవంతుడనని గొప్పగా చెప్పుకుంది) (ప్రకటన 3:17). లవొదికయ సంఘానికి విరుద్ధంగా, స్ముర్నలో ఉన్న విశ్వాసులు నిజానికి వారు ధనవంతులై ఉండగా తాము దరిద్రులమని తలంచారు (2:9). సంసోను తనకు ఇంకా మునుపటి బలం ఉందని తలంచాడు, కానీ వాస్తవానికి అది అతని నుండి తొలగిపోయింది (న్యాయాధిపతులు 16వ అధ్యాయము 20వ వచనం). స్వీయ అంచనా అపాయకరం కాగలదు, ఎందుకంటే మనం రెండు దిశల్లో తప్పు చేసే అవకాశం ఉంది. ఒకటి, మనల్ని మనం ఉన్నదానికంటే మెరుగ్గా ఎంచుకోవచ్చు, లేదా మనల్ని మనం నిజంగా ఉన్నదానికంటే చెడ్డగా ఎంచుకోవచ్చు. అపోస్తలుడైన పౌలుకు తన గురించి భ్రమలేవీ లేకుండినాయి. అతడు దేని నిమిత్తం క్రీస్తుయేసు చేత పట్టబడ్డాడో దానిని పట్టుకోవడానికి ముందున్న వాటికై వేగిరపడుతూ పరిగెడుతూ ఉండాల్సి వచ్చింది. ఓ దైవిక అసంతృప్తి ఆధ్యాత్మిక పురోగతికి ఆవశ్యకం. నేటి వచనం: దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? కీర్తన 42:1-2 వరకు. ఇతర లేఖనాలు: కీర్తన 63:1, 86:11-13 వరకు మరియు 16వ వచనం, 123వ కీర్తన 1-2 వచనాలు, 139వ కీర్తన 23-24 వచనాలు, యెషయా 55:1-2 వచనాలు, హెబ్రీ 11వ అధ్యాయం 6వ వచనం.
చేయాల్సిన పని: మీ ఆధ్యాత్మికతను అంచనా వేసుకోవడంలో మీకు సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. మీరు మీ ఎదుగుదల విషయమై సంతృప్తి కలిగి ఉన్నారా? వేగిరపడుతూ ముందుకు వెళ్తుండడానికి దేవుని ఎదుట నిర్ణయించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.